మన యొక్క క్రమంలో ఆరాధన ఉంటుంది. ఆరాధన వ్యక్తిగత ఆరాధన ఉంటుంది. అనేక వ్యక్తిగత ఆరాధన సమయం వరకు వాళ్ళే మాట్లాడతారు, కానీ ఆరాధించుకోవడానికి ప్రజలకు అవకాశం ఇవ్వరు. ఇక్కడ అలాంటిది కాదు. చెప్పబడినటువంటి లేఖన భాగంలో మన హృదయాలకు మనం అన్వయించుకుని దేవుడు నా పాపం చేశాడు, నేను ఏ విధంగా రక్షణ వచ్చాను అనేటువంటి అవన్నీ కూడా దేవునితో చెప్పుకునేటువంటి సమయాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి అలాగే మనం ఇప్పుడు బల్లలో ప్రవేశించబోయే ముందు బల్ల వర్తమానం అంటే దాని కొరకే మత్తయి సువార్త, దీంట్లో కూడా కొన్ని మాటలు హెచ్చరిక చూస్తాం కదా. లూకా సువార్త, క్షమించండి, 8వ అధ్యాయం. లూకా సువార్త 8వ అధ్యాయం మొదటి 3 వచనాలు చదువుకుంటాం. లూకా సువార్త 8వ అధ్యాయము మొదటి 3 వచనాలు.
వెంటనే ఆయన దేవుని రాజ్య సువార్తను తెలుపుచు ప్రకటించుచు ప్రతి పట్టణంలోను ప్రతి గ్రామంలోను సంచారం చేయుచుండగా 12 మంది అపవిత్రాత్మలను వ్యాధులను పోగొట్టుకొనిన
సంచారం చేయుచుండగా 12 మంది శిష్యులను అపవిత్రాత్మలు వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను, అనగా 7 దయ్యములు వదిలిపోయిన మగ్దలేని మరియ,
కొందరు స్త్రీలను, అనగా 7 దెయ్యములు వదిలిపోయిన అనబడిన మరియయు, మగ్దలేనే అనబడిన మరియయు, హేరోదు యొక్క గృహ నిర్వాహకుడు
చదవండి, మరియు హేరోదు యొక్క గృహ నిర్వాహకుడగు కూజా భార్యగు యోహన్నాయు సుసన్నాయు ఆయనతో కూడా ఉండిరి.
కూజా భార్యయు యోహన్నాయు సూసన్నాయు ఆయనతో కూడా ఉండిరి. వీరును ఇతరులు అనేకులను తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపకారం చేయుచు వచ్చిరి.
వీరును ఇతరులు అనేకులను తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారము చేయుచు వచ్చారు. ఈ యొక్క ఈ భాగంలో మనం చూస్తే తమకు కలిగిన ఆస్తిలో ఉపచారం చేసినటువంటి మరి వనితలలో, మరి కొనియాడబడినటువంటి స్త్రీలలో మరి ఈమె ఎవరంట? యోహన్నా అనేటువంటి స్త్రీ గురించి మనం వింటాం ఈరోజు. కాబట్టి అటు పిమ్మట ఆయన దేవుని రాజ్య సువార్తను తెలుపుచు ఏం చేస్తున్నాడంట? ప్రకటించుచు ప్రతి పట్టణములోను ప్రతి గ్రామములోను సంచారం చేయొచ్చు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రతి పట్టణములోను గ్రామములోను సంచారము మరి చేయుచుండగా, మరి రెండవ వచనం చూస్తే 12 మంది శిష్యులను, ఈ 12 మంది ఎవరంట? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నియమించుకున్న 12 మంది శిష్యులను. మరి ఇంకెవరున్నారంట?
అపవిత్రాత్మలను వ్యాధులను
అపవిత్రాత్మలను, రెండవ వాళ్ళు ఎవరంటే వ్యాధులను పోగొట్టబడిన కొందవారు.
పోగొట్టబడిన
ఇవి ఇంకెవరున్నారంటే ఆ 12 మంది శిష్యులతో అపవిత్రాత్మలు మరి వెళ్ళిపోయినటువంటి వారు, అపవిత్రాత్మలు అంతకుముందు పట్టిన వారికి ఆ యొక్క అపవిత్రాత్మలను ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వెళ్ళగొట్టినప్పుడు వారు కూడా ప్రభువుతో వారు ప్రయాణం చేస్తున్నారు. వారితో పాటు ఇంకెవరున్నారంట?
వ్యాధులు పోగొట్టుకుని
వ్యాధులు ఉన్నాయి. కొంతమందికి, అనేక మంది కుష్ఠరోగములు. ఆనాడు వైద్యానికి మరి వైద్యులు లేరు. అయితే అనేక మంది రెండవ గుంపు ఎవరని చూస్తే వ్యాధులను పోగొట్టుకొనబడిన కొందరు, వ్యాధులు పోగొట్టుకున్నటువంటి వారు, నేను దేవుని ద్వారా రక్షణ పొందాను, నా శరీరము ఆయన ద్వారా మరి విమోచించబడిన నయమాన అయ్యవచ్చు. కాబట్టి అనేక మంది ఇక్కడ రాయబడిన వ్యాధులను పోగొట్టుకోబడిన కొందరు స్త్రీలను అనగా 7 దయ్యములు వదిలిపోయిన మగ్దలేని అనే అనబడిన మరియు హేరోదు యొక్క గృహ నిర్వాహకుడగు కూజా భార్యగు హోసన్న.
మరియయు హేరోదు
మనం ఈరోజు కాబట్టి ఈమె గురించి మనం రెండు మాటలు వింటాం.
యోహన్న
కాబట్టి ఈమె ఎవరంటే హేరోదు మరి రాజు దగ్గర మరి పిఎస్గా మరి పర్సనల్ సెక్రటరీగా ఉన్నాడు. ఈమె యొక్క భర్త ఈయన ఎక్కడున్నాడంట? ఆ యొక్క హేరోదు రాజు దగ్గరే మరి చక్కగా ఆయన దగ్గరే ఉన్నటువంటి వాడు ఉన్నటువంటి ఆమె భర్త అక్కడ ఆమె ఏం చేస్తుందంట?
కూజ
ఆయన పేరు ఏం పేరు?
కూజ
ఆయన పేరు, ఆ యొక్క గృహ నిర్వాహకుడికి పేరు కూజ. ఆయన మరి ఈయనున్నాడు. అయితే ఈయన ఏం చేస్తున్నారని మనం చూస్తే ఆయన ఇంత స్థితిలో ఉన్నప్పటికీ కూడా మరి అక్కడ ఆమె ఏమాత్రం కూడా ఆ యొక్క హోసన్న మరియు యోహన్న అనగా యెహోవా దయాళుడని అర్థం. యోహన్న అనేటువంటి మాటకు అర్థము యెహోవా దయాళుడని అర్థము. ఆమె మరి ఎలా ఉన్నదంట? హేరోదు యొక్క గృహ నిర్వాహకుడు కూజ ఆయనకి భార్యగా ఉన్నది. తన భర్త హేరోదు దగ్గర మంచి అధికారంలో ఉన్న వ్యక్తి ఉన్నటువంటి వాడుగా మరి ఉన్నాడు. తాను రాజు దయాదాక్షిణ్యములు కోరక అయితే తన యొక్క భార్య అయినటువంటి మరి ఏం పేరు?
యోహన్నాయు
యోహన్నాయు ఆయన మరి ఆమె అయితే మరి తనకేంది కావాలంటే అది మరి తన రాజు దగ్గర మరి ఉన్నటువంటి మంచి అధికారి, పిఎస్ అంటే పర్సనల్ సెక్రటరీ. మరి మన యొక్క ముఖ్యమంత్రి గారి దగ్గర, మంత్రుల దగ్గర మరి ఉంటారు చూసారా, పర్సనల్ సెక్రటరీగా. అలాంటి పొజిషన్లో అలాంటి స్థాయిలో ఉన్నాడు ఈమె యొక్క భర్త. మరి ఈ యొక్క కూజ ఈమె భార్య, ఆయన భార్య అయినటువంటి ఈమె ఎవరు?
యోహన్న.
యోహన్న. కాబట్టి ఈ యొక్క యోహన్న మన గమనాగమనానికి తీసుకొస్తున్నటువంటి మాటలు మనం గమనిస్తున్నప్పుడు ఆమె ఏం చేస్తుందంటే తాను రాజు దయాదాక్షిణ్యములు కోరక దేవుడు దయాళుడని ఏం చేసిందంట ఆమె గుర్తించినటువంటిదిగా ఉన్నది. తన యొక్క భర్త రాజుగారి దగ్గర ఉన్నాడు కదా, నాకేం తక్కువ అని అనుకోకుండా రాజు కూడా కేవలము మనిషే కదా అనుకుని తను ఏం చేస్తున్నదని మనం గమనిస్తూ వస్తున్నప్పుడు మనకి భాగంలో చూస్తే మరి ఎవరు దయాళుడంట? దేవుడు దయాళుని గుర్తించింది. కనుక నిరంకుశులు మరి మూర్ఖులునైనటువంటి ఈ రాజులు మరి అంతమవుతారు. కాబట్టి ఈ యొక్క నిరంకుశులైనటువంటి రాజులు, మూర్ఖంగా ప్రవర్తించేటువంటి రాజులు ఎప్పటికైనా కూడా వీరు వెడలిపోయేటువంటి వారే అని తను గుర్తించి మరి ఆ యొక్క రాజ్యములు మరి వాటి మహిమను అవన్నీ కూడా కూలిపోతాయి ఒకనాడు అని గుర్తించినటువంటి యోహన్న రాజునకు రాజ్యములో మరి వారి ఏమన్నదంట, రాజ్యములో వారసత్వం పొందుతున్నటువంటి ఆయన దయ కొరకు మరి ఎదురు చూచినది కాదు. ఆయన యొక్క మరి ఆ యొక్క రాజు యొక్క దయ కొరకు ఎదురు చూచినది మరి కాకుండా అవన్నీ కూడా వదులుకుని మరి ఏం చేస్తుందని మనం చూస్తే హేరోదు గృహనిర్వాహకుడు ఉన్నటువంటి తన యొక్క భర్త ద్వారా మరి కలిగేటువంటి మరి ఏంటంటే ఆధిక్యతలన్నింటినీ కూడా వదులుకున్నది. కాబట్టి ఆ యొక్క ఆధిక్య పిఎస్ గారి భార్య అంటే ఎంత గౌరవిస్తారు కదా. కాబట్టి నీ నా జీవితంలో అమ్మో పలానా జడ్జి గారి భార్య, మరి జడ్జి గారి దగ్గర చేసేటువంటి జడ్జి గారు గుమ్మస్తా వస్తేనే మరి వణుకుతూ ఉంటారు. మరి టెంపుల్లో అనేకులు వారికి అనేకమైనటువంటి మరి సుపర్యాలు మరి అవన్నీ కూడా చేస్తూ ఉంటారు ఈ దినాల్లో. కాబట్టి అలాంటివన్నీ కూడా తను వదులుకొని తమకు కలిగినటువంటి వాటితో మరి ప్రభువుకి ఉపచారం చేయటం ఆమె ఏం చేస్తుందంట, ఆనందించిందంట. కాబట్టి నీ నా జీవితంలో నీవు నేను కూడా ప్రభువుని బట్టి మనం ఆనందిస్తున్నామా, లేక మనకు అధికారం ఉన్నదని, మనకి ఆధిపత్యం ఉన్నదని నాకేం పర్లేదులే అని మరి ఆ యొక్క అధికారుల వైపు చూస్తున్నాము. మనల్ని మనం మరి పరిశీలన చేసుకుని యోగ్యమైన రీతిలో బలలో మనము చేయవేసిన వారమై ఉంటున్నాం. కాబట్టి అక్కడ అంటున్నాడు, ఒక శిష్యురాలుగా ప్రభువుని వెంబడిస్తూ ఆయనకి ఏం చేసిందంట, ఉపచారం చేసింది. ప్రభువుకి ఉపచారం చేసినటువంటి ఈమె బైబిల్ గ్రంథంలో ఈమె పేరు లిఖించబడింది. గల కారణం ఏంటంటే తను తాను తగ్గించుకుంది. కాబట్టి నీ నా జీవితంలో కూడా తగ్గించుకునేటువంటి స్వభావం మనకి ఉండాలి. ఈనాడు అనేకులు తగ్గించుకోరు. ఈనాడు లోకంలో రెండో వ్యక్తికి కాబట్టి ఈనాడు అనేకులు అధికారంగా ఎలా ఉన్నారంటే అధికారంగా మరి ధనవంతులుగా ఉన్నప్పుడు వారు ఏం చేస్తారంట, గర్విష్ఠులై తమకు అధికారంతో మరి ఏం చేస్తారంట, ధనముతో ఏదైనా కూడా సంపాదించగలము, ఏదైనా కూడా మరి కొనగలమని దేవుణ్ణి కూడా సంతోషపరచగల, అవసరమైతే దేవుణ్ణి కూడా సంతోషపరచగలమని అనుకుంటున్నారు ఈనాడు. అయితే యోహన్న తన సమస్తాన్ని కూడా ప్రభు పాదములు పెట్టింది. తన యొక్క యోహన్న గురించి మీరు చదవండి. కాబట్టి తనకు కలిగినటువంటి సమస్తాన్ని కూడా ప్రభు పాదముల వద్ద పెట్టి ఆయన సిలువ వరకు కూడా ఆయన్ని వెంబడించింది. ఆయన సిలువ వేసేటువంటి సమయం వరకు కూడా, అన్ని దినాల వరకు కూడా, అన్ని సంవత్సరాల వరకు కూడా ఆయన వెంబడిస్తూ ఉన్నటువంటి స్త్రీగా మనము చూస్తాం. కాబట్టి సిలువ వెంబడించి పునరుత్థానుడైనటువంటి క్రీస్తు మరి సువార్త మొదటిగా శిష్యులకు తెలియజేసినటువంటి స్త్రీలలో మరి ఒకటైనది ఈమె. కాబట్టి అందుకని ఈ మాట మనం ఎక్కడ చూస్తామంటే లూకా సువార్త 24:10 చూస్తాం. 24 అధ్యాయము 10 వచనం చూస్తే ఈ మాటలు మనకు కనిపిస్తాయి. కాబట్టి ఈ సంగతులు అపోస్తులతో చెప్పిన వారెవరనగా మగ్దలేని మరియయు. ఎవరు చెప్పారంటే ఈ మాట? ఏ మాట?
ఈ యొక్క మాట చూస్తే 7వ వచనం నుంచి కూడా మనం గమనిస్తే మనకి ఈ మాటలు కనపడతాయి అన్నమాట. మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమున లేవవలసినదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకుని వారితో అనిరి. అప్పుడు వారు ఆయన మాటలు జ్ఞాపకము చేసుకుని సమాధి యొద్ద నుండి తిరిగి వెళ్ళి ఈ సంగతులన్నీ కూడా 11 శిష్యులకు మరి తక్కిన వారందరికీ కూడా తెలియచేసిరి.
సమాధి యొద్ద తిరిగి వెళ్ళి ఈ సంగతులు 11 మంది శిష్యులకు తక్కిన వారందరికీ తెలియజేసిరి. ఈ సంగతులు
కాబట్టి ఏ సంగతులు?
ఈ జరిగిన
కాబట్టి ఈ యొక్క జరిగిన సంగతులు. కాబట్టి ఈ సంగతులు మరి అపోస్తలులతో చెప్పిన వారెవరనగా, కాబట్టి ఈ సంగతులు ఎవరు చెప్పారు?
మగ్దలేని మరియయు,
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు లేచారు అనేటువంటి సంగతులు ఎవరు చెప్పారంటే మొదటిగా మగ్దలేని మరియయు, కాబట్టి యోహన్నాయు, యాకోబు తల్లి అయిన మరియయు వారితో కూడా ఉన్న ఈ స్త్రీలు, కాబట్టి ఇతర స్త్రీలు.
మగ్దలేని మరియయు, యోహాను, యాకోబు తల్లి మరియ ఉన్న ఇతర స్త్రీలను.
కాబట్టి వీరందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి మొదట చెప్పింది ఈ యొక్క రాజు దగ్గర ఉన్న హేరోదు రాజు దగ్గర మరి గృహ నిర్వాహకుడు ఉన్నటువంటి కూజా భార్య అనేటువంటి ఈ మగ్దలేని మరియా. మరి ఈమె చూసినప్పుడు ఇక్కడ ఏం చేస్తుందంట, ఈ యొక్క ఆయన భార్య అయినటువంటి యోహన్న, సారీ క్షమించండి, కాబట్టి మగ్దలేని మరియు వీరందరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ కింద భాగం చదువుతాం 24 అధ్యాయంలో. అయితే వారి మాటలు వీరి దృష్టికి ఎలా ఉన్నాయంట, వీరి దృష్టికి వెర్రి మాటలుగా కనబడిన కనుక వీరు వారి మాటలు నమ్మలేదు. అయితే పేతురు లేచి సమాధి వద్దకు పరిగెత్తుకుని పోయి వంగి చూడగా నారబట్టలు మాత్రము మరి విడిగా కనబడెను. అతడు జరిగినది దానిని చూచి ఆశ్చర్యపడుచు ఇంటికి వెళ్ళాడు.
వెళ్ళి
కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తిరిగి లేచిన అనేటువంటి మాటను కూడా ఎవరు చెప్పారంట, మరి స్త్రీలకే ఆ భాగ్యాన్ని దేవుడు అనుగ్రహించినాడు. కాబట్టి మరి యోహన్నా గురించి విన్నాము, ప్రభు చిత్తమైతే సూసన్న గురించి వచ్చే వారము విందాం. కాబట్టి ఇక యోహన్నా తన యొక్క భర్త మంచి అధికారంలో ఉన్నా కూడా తన అధికారం ఏమాత్రం కూడా పనికిరాదు. ఇవన్నీ కూడా వీరందరూ కూడా మరలా మంటిపాలయ్యేటువంటి వారే. కానీ నేను ప్రభు దయాళుడు, ప్రభు గొప్పవాడని ప్రభువునే తను మరి స్తుతించింది, ప్రభువుని కనపరిచింది. అంత మాత్రమే కాకుండా యోహన్న తన సమస్తము కూడా ప్రభు పాదముల వద్ద పెట్టి ఆయన సిలువ వరకు కూడా ఆయన్ని వెంబడించినటువంటిది, ఆయన్ని హత్తుకున్నది అంత గొప్ప స్త్రీ. కాబట్టి నీ నా జీవితంలో మనము కూడా మనం అంత భక్తిగా జీవించాలి ఈ లోకంలో. అంతేగాని తాత్కాలమైనటువంటి వారికి నేను గొప్పదాన్ని, గొప్పవాడిని, నాకు చాలా ఆస్తి ఉంది, నాకు చాలా ఉన్నాయని, నేను పెద్ద గొప్ప ఉద్యోగస్తునని అనుకో. ఉద్యోగాలు 50, 62 సంవత్సరాలు అయిపోతే దిగిపోతాం, తర్వాత మరలా మామూలే జీవితాలు. కాబట్టి నీ నా జీవితంలో ప్రభువే మనకి నిరంతరం కూడా ఉండేటువంటి వాడు. మన ఉద్యోగాలు మనతో రావు, మన బిడ్డలు మనతో రారు. కాబట్టి నీ నా జీవితంలో ప్రభువుకు నమ్మకస్తులుగా ఈ యొక్క యోహన్న ఏ విధంగా అయితే తను ఏముంటుందంటే పునరుత్థానుడైనటువంటి క్రీస్తు సువార్త మొట్టమొదటిగా శిష్యులకు తెలియజేసినటువంటి స్త్రీలలో ఒకటైనది కనుక ఈమె కొనియాడబడింది. కాబట్టి నీవు కూడా కొనియాడబడాలంటే, ఘనపరచబడాలంటే ప్రభువుని ఘనపరచు. నీ జీవితం గాను మరి గొప్పగా దేవుడు చేస్తాడు. కాబట్టి సుసన్న మరి ఆమె గురించి ప్రభు చిత్తమైతే మరి ఒకసారి విందాము. మరి వచ్చే వారం మరి హెచ్చరిక వర్తమానంలో సుసన్న కూడా చాలా మంచి ఆమె కూడా. కాబట్టి సుసన్న అనగా లిల్లీ పుష్పం అని వింటాము. కాబట్టి ప్రభు చిత్తం మీద ఆ మాటలు తరబెత్తి విందాం. కాబట్టి మనల్ని మనం పరిశీలించుకుని మరి వాక్యపు వెలుగులో నీవు నేను కూడా మరి ప్రభు బలలో యోగ్యమైన రీతిలో ప్రభు యొక్క బలలో చేయవేద్దాం. మనల్ని మనం పరిశీలించుకుందాం, మోకరించుదాం. నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభు వలన పొందితిని. ప్రభు